ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా రోడ్డు మార్గాన తిరుమల నుంచి బద్వేల్ నియోజకవర్గంలోని అట్లూరు క్రాస్ వద్దకు చేరుకొనగానే బద్వేల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకుడు రితీష్ కుమార్ రెడ్డి, రితీష్ సతీమణి, బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి బొజ్జ రోషన్న, అట్లూరు మండల ఎంపీపీ ఇన్ఛార్జ్ పోతిరెడ్డి రెడ్డప్ప పుష్పం గుచ్చమిచ్చి స్వాగతం పలికారు. ఎంపీపీ ఇన్ఛార్జ్ పోతిరెడ్డి రెడ్డయ్య, యువ నాయకుడు రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు పాల్గొని బద్వేల్ కడప ప్రధాన రహదారి అట్లూరు క్రాస్ రోడ్డు అవధూత అబ్బిరెడ్డి స్వామి ఆలయం వద్దనే తేనేటి విందు ఏర్పాటు చేశారు. అనంతరం క్రాస్ రోడ్డు చేరుకోగానే నారా భువనేశ్వర్కి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి అందరికీ అభిమానం చూపిస్తూ నిజం గెలవాలి, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉమ్మడిగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అదేవిధంగా అక్కడికి చేరుకున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు, యువ నాయకుడికే అభిమానులు పెద్ద ఎత్తున సీఎం చంద్రబాబు నాయుడు అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎంపీపీ ఇన్ఛార్జ్ పోతిరెడ్డి రెడ్డయ్య దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా దేవాంశ్ పోతతో కూడిన కేకును నారా భువనేశ్వరి చేత కేక్ కట్ చేయించడం జరిగింది. పోరుమామిల్ల మండలంలోని బాధిత కుటుంబాలను పరామర్శించి రాత్రికి బద్వేల్ పట్టణం ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ చెన్నంపల్లికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, కంచర్ల శ్రీకాంత్, జమ్మలమడుగు ఎమ్మెల్యే అభ్యర్థి భూపేష్ రెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థి పుత్త చైతన్య రెడ్డి, బద్వేల్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కాకి రిషికేశవ, అట్లూరు మండల పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు బోవిల్ల అమర్నాథ్ రెడ్డి, అబ్బిరెడ్డి గబివుల్లా నరసింహారెడ్డి, కొల్లు వెంకట సుబ్బారెడ్డి, బోవిల్లా జయకృష్ణారెడ్డి, కళాశాల ఏవో సుధాకర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Jai Guraiah.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమై.